RAMAYANAM ఆదికావ్యం. ఆదికావ్యమైనటువంటి రామాయణం భారతీయులకే కాదు, విశ్వానికి కూడా ఎన్నో విషయాలను తెలియజేసేటువంటి ఒక అపూర్వమైన కావ్యం. కావ్యం రామాయణం కృత్యం సీతాయ చరితం మహత్ పౌలస్యవధమిత్యేవ చకార చరిత వ్రత అంటారు. రామాయణ కావ్యం సర్వగుణ సంపన్నుడైన రాముని గురించి చెప్పుటచే రామాయణం అనబడుతుంది. సీత చరిత్రచే చెప్పబడుతుంది కాబట్టి సీతా చరిత్రం అని పిలువబడుతుంది. రావణ వధయే ఫలముగా కలిగి ఉన్న ఉన్నది కాబట్టి పౌలస్య వధము అని కూడా అని పిలువబడుతుంది. అంటే రామాయణానికి అనేక విశిష్టతలు ఉన్నాయి, పేరులోనే ఎన్ని విశిష్టతలు ఉన్నాయి. అలాగే మనం పోటీ పరీక్షలకి చదివేటప్పుడు కానివ్వండి, అంటే మనకి మనకి ప్రస్తుతం జ జరగబోతున్నటువంటి పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి వాటిలో హిందూ ఫిలాసఫీలో భాగంగా కానివ్వండి, అనేక అంశాల్లో కానివ్వండి, మనం రామాయణం గురించి ఏ విషయాన్ని చదివితే ఆ చక్కని ప్రశ్నలు మనం సాధించుకోగలుగుతాం. అలాగే రామాయణం గురించి తెలుసుకోవడం ద్వారా మనకి మనకి ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయనే రెండు విషయాలు కూడా మనకు అవసరమే. ఈ రెండు విషయాల కోసం కూడా మనం రామాయణం చదువుతున్నప్పుడు అందులో ఉన్నటువంటి విశిష్టతలు, ఆధ్యాత్మిక విశేషాలు, సాంఘిక పరిస్థితులు, ఆర్థిక విధానాలు, రాజకీయ అంశాలు, భౌగోళిక విషయాలు, నైతిక అంశాలు, వ్యక్తిత్వ వికాసం, ఇలా అనేక అంశాలతో కూడుకున్న కూడుకుని ఉన్నటువంటి కావ్యం రామాయణం. కాబట్టి కేవలం ఒక ఆధ్యాత్మికమైన అంశాలే కాకుండా అన్ని అంశాలు ఎక్కడెక్కడ ఏ అంశాలు ఉన్నాయనే విషయాలు తెలుసుకుంటూ మనం రామాయణం చదువుకోగలిగితే మంచి మార్కులు కూడా సాధించవచ్చు, మంచి విజ్ఞానాన్ని కూడా అందుకోవచ్చు. ఈ రెండు అంశాల నేపథ్యంలో నేను రామాయణానికి సంబంధించి ప్రతిరోజు కూడా నా ఛానల్లో ఒక్కొక్క రోజుకు ఒక షార్ట్ కింద ఒక్కొక్క క్వశ్చన్ పెడుతున్నాను. అలా ఒక ముప్పై ఒక్క ప్రశ్నలు తయారు చేశాను. అంటే ఈ ముప్పై ఒక్క ప్రశ్నలు అనేవి ఎలా ఉన్నాయంటే ఇక్కడ నేను చెప్పినటువంటి అనేక అంశాల ఆధారంగా ఉంటాయి. కొన్ని భౌగోళిక ఆధారాలు ఉంటాయి, కొన్ని రాజకీయ అంశాలు ఉంటాయి, కొన్ని సాంఘిక పరిస్థితులు ఉంటాయి, కొన్ని ఆధ్యాత్మిక, నైతిక, వ్యక్తిగతమైన విషయాలు ఉంటాయి. ఇటువంటి విధాలుగా నేను ఈ ముప్పై ఒక్క ప్రశ్నలు తయారు చేశాను. ఆ విధంగానే మీరు చదువుకునేటప్పుడు కూడా ఈ రకమైనటువంటి అంశాల ఆధారంగా ఎక్కడెక్కడ ఏ అంశాలు చెప్పబడుతుంది, కొన్ని చోట్ల జాగ్రఫికల్ అంశాలు ఉంటాయి, కొన్ని చోట్ల మ్యాథమెటిక్స్ అంశాలు ఉంటాయి, కొన్ని చోట్ల సైంటిఫిక్ విషయాలు ఉంటాయి. ఇలాగ ఆయా విషయాలకు సంబంధించిన అంశాలు మీరు గుర్తిస్తూ వాటి నేపథ్యం అంతా చదివితే కానీ ఈ రామాయణం మీద మన పూర్తి స్థాయిలో అవగాహన ఏర్పడదు. సో ఆ విధంగానే నేను తయారు చేసినటువంటి ఈ యొక్క ముప్పై ఒక్క ప్రశ్నలు కూడా ఈ వీడియోలో మీ ముందు ఉంచుతున్నాను. అంటే ఈ ఈ ముప్పై ఒక్క ప్రశ్నలు కూడా రోజుకి ఒక షార్ట్ లెక్కన నేను నా ఛానల్లో పెట్టడం జరిగింది. చాలామంది ఇవన్నీ ఒకేలా మా ఒకేసారి మాకు అందేలా చేయమనడంతో నేను ఈ యొక్క వీడియోని చేస్తున్నాను. కాబట్టి చక్కగా రామాయణం గురించి మనం రామాయణం నుంచి ప్రయోజనాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఇటువంటి అనేక విశాలమైన విషయాలతోటి మనం వివరణాత్మకంగా రామాయణాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఆ విధంగానే ఈ ప్రశ్నలు మనం చదువుకునేటప్పుడు ముఖ్యమైన అంశాలు ఏంటంటే కొన్ని చోట్ల అనేక అనేక సందర్భాలలో అర్థ అర్థ కొన్ని పదాలు అర్థం తెలుసుకోవాల్సి ఉంటాయి, కొన్ని ప్రాంతాల యొక్క ప్రత్యేకత తెలుసుకు తెలుసుకోవాల్సి ఉంటాయి, ఆయా ప్రాంతాలు ప్రస్తుతం ఏ ప్రాంతాలుగా పిలువబడుతున్నాయని తెలుసుకోవాల్సి ఉంటాయి. ఆ రకంగా మనం చూసుకున్నప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న చూస్తే వాల్మీకి రామాయణం ప్రకారం అయోధ్య విస్తీర్ణం ఎంత అని అడుగుతారు. అంటే ఒక రెండు వందల యాభై కిలోమీటర్లు అని అందులో చెప్తారు జరుగుతుంది. అంటే ఆనాటి కాలంలో ఒక జాగ్రఫికల్ అంశం కానివ్వండి, మ్యాథమెటిక్ పరంగా గణితం కానివ్వండి, ఆ రోజు చాలా స్పష్టంగా ఉందని మనకు అర్థమవుతుంది. ఆ అంశాలను కూడా మనం ఇక్కడ చదవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఈ అయోధ్య ప్రాంతం ఎంత దూరం ఉంటే మిగతా ప్రాంతాలు ఎంత కూడా ఉన్నాయనే విషయం కూడా అక్కడ వర్ణించబడుతుంది. అలాగే శ్రీరాముని వంశం పేరు, శ్రీరాముని వంశం పేరు ఇక్కడ చాలా విషయాలు ఉంటాయి. చంద్రవంశం అని, సూర్యవంశం అని, ఇక్ష్వాకు వంశం అని ఇలాగా ఉన్నాయి. ఇక్కడ శ్రీరాముని వంశం ఇక్ష్వాకు ఇక్ష్వాకు వంశం అయినప్పటికీ కూడా మిగతా వంశం వాళ్ళు ఎవరు, ఆ వంశ వంశ వంశం యొక్క క్రమానుగత శ్రేణి ఏంటి అనే విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. అలాగే దశరథుని యొక్క కులగురువు ఎవరు, వశిష్ఠుడు. అంటే ఈ కులం ఆనాటి కులగురువు అనే పదాన్ని ఏ విధంగా వాడారు, కులగురువుల యొక్క ప్రాధాన్యత ఏంటి, వాళ్ళు ఏం చేసేవారు, వాళ్ళ బాధ్యతలు ఏంటి, వారు ఏ సందర్భాల్లో ఏ విధంగా వారు తమ యొక్క కార్యక్రమాలు నిర్వహించారు అనే అంశాలు కూడా చూడాలి. అలాగే జనకుని నగరం ఉంది, ఇది జాగ్రఫికల్గా ఉంటుంది, జీకే పరంగా ఉంటుంది. సో మిథిల మిథిల అనే నగరానికి ఒక ప్రత్యే ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి, భౌగోళికంగా ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రస్తుతం మిథిల నగరం ఏ రాష్ట్రంలో ఉంది, లేకపోతే ఏ దేశంలో ఉంది, ఇటువంటి అంశాలు కూడా మనం చూడాలి. గాధేయుడు అనే పేరు ఎవరికి ఉంది? మన యొక్క పురాణాల్లో కానీ రామాయణ మహాభారతాలు వేటిలో అయినా సరే ప్రతి పేరుకు కూడా ఎంతో అర్థం ఉంటుంది, ఆ పేరు వెనక ఎంతో కారణాలు ఉంటాయి. అలాగే గాధేయుడు అనే పేరు విశ్వామిత్రుడికి ఎందుకు వచ్చిందనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అలాగే ఇంకొకటి సీత అంటే అర్థం ఏంటి, ఇందాకే మనం అనుకున్నట్టు ప్రతి పేరు వెనుక ఒక అర్థం ఉంటుంది, ఆ పేరులో ఉండేటువంటి అర్థం ఆ కథను అనిపించేటువంటి అంశాలు కూడా ఉంటాయి. ఇవి చాలా చాలా కీలకంగా నేర్చుకోవాలి. నాగలి చాలులో దొరికినది, నాగలి చాలు అంటే నాగలి అంటే మనకు తెలుసు, వ్యవసాయం కోసం వాడుతూ ఉంటాం, అంటే ఆనాడు నాగలి ఉంది అనేటువంటి ఆర్థిక పరమైన అంశాలు మనం చూసుకోవాలి. అలాగే పురాణాలను బట్టి రామాయణం ఏ యుగానికి చెందింది అంటే ఇక్కడ ఆధ్యాత్మిక పరమైన అంశము, పురాణాల పరమైన అంశం మీద మనకి ఖచ్చితంగా అవగాహన ఉండాలి. ఏ యుగాలు ఉన్నాయంటూ త్రేతాయుగంలో రామాయణం జరిగింది. సో మనకి ఎన్ని యుగాలు ఉన్నాయి, ఆ యుగాలంటే ఏమిటి, యుగాలకు సంబంధించిన కొన్ని లెక్కలు ఉన్నాయి, ఆ లెక్కలన్నీ చూసుకోవాలి.
దశరథుని కైకేయి కోరుకున్న కోరికలు ఎన్ని? ఇక్కడ మనకు తెలుసు రెండు కోరికలు ఉంటాయి. అయితే ఈ కోరికలు ఆవిడ ఏ సందర్భంలో కోరింది, ఆ సందర్భం ఏంటి, ఆ సందర్భానికి సంబంధించిన అంశాలు కూడా మనం చదువుకోవాలి ఖచ్చితంగా. ఆ విధంగా ఉన్న అంశం డైరెక్ట్ క్వశ్చన్ అయితే మాత్రం దానికి వెనక ఉన్నటువంటి దాన్ని కూడా మనం చదువుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే శ్రీరాముని దక్షిణాపదాన్ని దారి చూపిన మహర్షి ఎవరు? అగస్త్యుడు. అగస్త్య మహర్షికి అతని పేరుకే చాలా అర్థాలు ఉన్నాయి. అలాగే ఆయన ఉన్నటువంటి ప్రాంతానికి ప్రత్యేకతలు ఉన్నాయి. శ్రీరాముడు దక్షిణాపదానికి అంటే అప్పటి వరకు శ్రీరాముడు వనవాసంలో వాటిల్లో ఆయన వెళ్ళినటువంటి ప్రాంతాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. దక్షిణాపదానికి వెళ్తున్నప్పుడు దక్షిణాపదంలో ఆ రోజులు ఏమున్నాయి అవన్నీ తెలుసుకోవాలి. అలాగే వనవాసం కొరకు సీతారామ లక్ష్మణులు నివసించిన ప్రాంతం ఏది? ఇక్కడ కూడా ఇందాక మనం అనుకున్నాం, మనం జాగ్రఫికల్ అంశాలు ఉంటాయి. సో ఈ జాగ్రఫికల్ అంశాలన్నింటినీ కూడా మనం చూసుకోవాలి. చిత్రకూట పర్వతం, చిత్రకూట పర్వతం అనేది ప్రస్తుతం ఏ ఏ రాష్ట్రంలో ఉంది, ఏ ఏ పేరుతో పిలువబడుతుంది అనే విషయాలు చూడాలి. అలాంటి విషయాల్లో భాగంగా ఇక్కడ మరొకటి, గోదావరి నదీ తీరంలో సీతారాములు నివసించినటువంటి పర్ణశాల పేరేంటి? పంచవటి. సో పంచవటి అంటే ఏంటి, పంచవటి అనే పర్ణశాల ఏ ప్రాంతంలో ఉండేది, ఆ ప్రాంతం ప్రస్తుతం ఎక్కడుంది, ఇటువంటి జాగ్రఫికల్ అంశాలు కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీంతోపాటు కొన్ని అంశాలు ప్రత్యేకించి అంటే కొన్ని జటాయువు, జటాయువు ఎవరు? ఒక పక్షిరాజు. జటాయువు ఏ సందర్భంలో మనకి కనిపిస్తారు, జటాయువు చేసినటువంటి పని ఏంటి, రామాయణంలో జటాయువుకి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, పక్షిరాజు, ఒక పక్షిరాజుగా జటాయు యొక్క పాత్ర ఏంటి, జటాయు యొక్క పూర్వజన్మ ఏంటి అనే విషయాల మీద కూడా మనం స్పష్టమైనటువంటి అవగాహన ఏర్పాటు చేసుకునే విధంగా ఈ యొక్క ప్రశ్నను తయారు చేయడం జరిగిందనమాట. అలాగే ఋతువు, శ్రీరామునికి ఇష్టమైన ఋతువు ఏంటి అంటే ఇక్కడ మన మనకున్న ఋతువుల్లో భాగంగా నాలుగు నాలుగు ఇక్కడ నాలుగు ఆప్షన్స్ కాబట్టి నాలుగు ఇవ్వడం జరిగింది. రకరకాల ఋతువులు ఏంటి, ఆ ఋతువు కాలమాన పరిస్థితులు ఉన్నాయి. హేమంత ఋతువు, హేమంత ఋతువు యొక్క పరిస్థితులు ఏంటి, హేమంత ఋతువు ఎలా ఉంటుంది, హేమంత ఋతువు శ్రీరామునికి ఇష్టమని ఏ రకంగా చెప్పారు, ఇటువంటి అంశాలు మనం తెలుసుకోవాలి. రావణుని సోదరి ఎవరు? శూర్పణఖ. చాలా విషయాల్లో మొదటే అనుకున్నాము, కొంతమంది రాక్షసుల పేర్లు చాలా దగ్గరగా ఉంటాయి, కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి, వేరే వేరే సందర్భాలలో వారు పనిచేస్తూ ఉంటారు. సో అటువంటి విషయాలు కన్ఫ్యూజన్ లేకుండా, అంటే ఎగ్జామ్ టైంలో మనకు చిన్న చిన్న విషయాలు కూడా కన్ఫ్యూజన్ వస్తుంది, అంటే ఆ టెన్షన్ అలా ఉంటుంది. సో కాబట్టి స్పష్టంగా మనం ఇవన్నిటి మీద అవగాహన నేర్చుకోవాలి. అలాగే ఇందాక మనం అనుకుంటూ ఒక ఆ రోజుల్లోనే గణితం ఉంది, ఆ గణితానికి సంబంధించినటువంటి రామాయణంలో వాడిన ముహూర్తం అంటే ఎంతకాలం, సో నలభై ఎనిమిది నిమిషాలని మనం రామాయణంలో ఒక ముహూర్తం కింద వాడారు. సో ముహూర్తం అనేది ఎందుకు వాడారు? యుద్ధం కోసం వాడారా, ఎక్కడికైనా వెళ్ళడం కోసం వాడారా, లేక ఏ సందర్భాల్లో ఈ పదాన్ని వాడారు, అసలు ముహూర్తం అంటే ఏంటి అనేటువంటి ఆ ఆ యొక్క గణిత గణిత శాస్త్రపరమైన అంశాలని దాన్ని రామాయణంలో ఎటువంటి గణితపరమైన అంశాలు ఉన్నాయో చూస్తానికి పనికొస్తుంది. మాయానడిలా వచ్చినటువంటి రాక్షసుడు ఎవరు? మారీచుడు, సుబాహుడు, ఖరుడు, దూషణుడు. సో ఇక్కడ మనం కొన్ని సింపుల్గా ఫిల్టర్ చేసుకోవచ్చు. ఖరుడు, దూషణుడు ఫిల్టర్ చేయొచ్చు. మారీచుడు, సుబాహుడు ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చేస్తాం. సో ఈ మారీచుడు, సుబాహుడు వాటిలో మనం ఫైనల్ చేసుకోవాలి మారీచుడు అని. ఇక్కడ కన్ఫ్యూజన్ లేకుండా మళ్ళీ ఒకసారి స్పష్టంగా చూసుకోవాల్సిన విషయాలు అనమాట. సో అటువంటి సందర్భాల్లో పేర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే తెలుగులో రచించబడినటువంటి మొదటి రామాయణంగా గుర్తింపు పొందిన రామాయణం. అనేక మంది రామాయణాలు రాశారు, అనేక రామాయణాలు మనకు తెలిసి ఉంటాయి. సో ఇందులో కొన్ని సందర్భాలు ఇక్కడ నేను తెలుగులో రచించబడిన మొదటి రామాయణం అన్నాను, కానీ అనేక విషయాలు రామాయణాలకు అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడైతే రంగనాథ రామాయణం, దాని ప్రత్యేకత ఏంటి, ఆయన ఎవరు రాశారు, ఇందాక మనం చూపిన నాలుగు రామాయణాలు కూడా ఎవరు రాశారు, ఎటువంటి సందర్భాల్లో రాశారు, వాటి ప్రత్యేకతలు ఏంటి అనే విషయాలు కూడా రామాయణాల్లో ఏమేమి ఉన్నాయనే విషయాలు కూడా మనం చూడాలి. అలాగే సుగ్రీవుడు నివసించే పర్వతం పేరు, సో ఋష్యమూక పర్వతం. అది ఈ పర్వతం ప్రస్తుతం ఏ పేరుతో పిలుస్తున్నాము, ఎక్కడ జాగ్ మ్యాక్సిమము కిష్కింద కాండ, అలాగే శ్రీరాముడు వనవాసం నుంచి సుగ్రీవుని కలుసుకోవడానికి వెళ్ళేటువంటి సమయాల్లో ఎక్కువ శాతం జాగ్రఫికల్ అంశాలు వర్ణించారు. ఇక్కడి నుంచి ఇక్కడ ఇంత ప్రాంతం ఉంది, అంత దూరం ఉంది, ఇంత ఇంత ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, ఇలాగ. సో అవన్నీ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే శబరి ఆశ్రమం ఎక్కడుంది, ఏ నదీ తీరంలో ఉంది అంటే ఇక్కడ మనకి అక్కడ రామాయణ చరిత్ర చూసుకుంటే అయోధ్య ఇంచుమించు గంగా నది, సరయూ నది ఆ ప్రాంతం నుంచి మొదలయ్యి అలాగా అనేక నదీ తీర ప్రాంతాల వైపుగా వస్తూ చివరిగా లంక వరకు వెళ్తుంది. ఆ స్టోరీ పరంగా ఉన్నటువంటి నదీ తీర ప్రాంతాలు, అడవులు, పర్వతాలు ఇవన్నీ కూడా మనం స్పష్టంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాలి యొక్క కుమారుడు, ఎందుకంటే వాలి యొక్క కుమారుడు తర్వాత సుగ్రీవుడి తర్వాత యువరాజుగా ప్రకటించబడ్డాడు అంగదుడు. ఎటువంటి సందర్భంలో వాలి కుమారుడు యువరాజుగా ప్రకటించబడ్డాడు, వాలి సుగ్రీవుల యొక్క సంబంధాలేంటి, వాళ్ళ మధ్య ఉన్నటువంటి సమస్యలేంటి, వాటికి సంబంధించి వాళ్ళు ఏ విధంగా బయటపడ్డారు, ఇటువంటి అన్నింటినీ కూడా ఈ అంగదుడు అనేటువంటి దాని నేపథ్యంలో మనం అన్నీ తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అలాగే ముఖ్యంగా సీతాన్వేషణలో అంగదుడితో కూడిన హనుమంతుని టీంకి ఏ దిక్కుకు వెళ్ళే పని అప్పగించారు. అనేక రకాల టీంలు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క టీంకి ఒక దిక్కులు ఏర్పాటు చేశారు. ఆ దిక్కులు ఏర్పాటు చేసినప్పుడు ఆ దిక్కులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి స్పష్టంగా చెప్పారు. అవన్నింటి మీద మనకు అవగాహన ఉండాలి. సో హనుమంతుడు ఉన్నటువంటి టీము దక్షిణం వైపు వెళ్ళింది, దక్షిణం వైపు ఎందుకు వెళ్ళింది, ఆ ప్రాంతంలో ఏముంది, అక్కడ ఏం జరిగిందో మనందరూ తెలుసు కాబట్టి ఆ విషయం మీద మనకి స్పష్టంగా ఇంకా ఇంపార్టెన్స్ తెలిసే తెలియజేసుకోవాలి ఉంటుందన్నమాట. అలాగే సీతాదేవిని అన్వేషించడానికి వెళ్తున్న హనుమంతునికి శ్రీరాముడు అంగుళీకం ఇచ్చాడు. అంగుళీకం అంటే ఏమిటి? పురాణాల్లో కానీ రామాయణ భారతాల్లో కానీ అనేక రకమైన పదాలు ఉంటాయి. ఆ పదాలకు అర్థం కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ అంగుళీకం అంటే ఉంగరం. చాలా సింపుల్ విషయాలు నేను ప్రతిరోజు మనం వింటాం. కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్య ప్రవర్తతే అని సుప్రభ. కానీ ఇది మనం పెద్దగా పట్టించుకోము, మామూలుగా వింటూ ఉంటాం, మనం బాగా అలవాటు అయిపోతుంటుంది. కానీ ఒకసారి గ్రూప్ వన్లో ఈ క్వశ్చన్ అడిగినప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయ్యాం. సో అందువల్ల ఆ పదాలేంటి, వాటికి అర్థాలేంటి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. వానరులకు సీతమ్మ జాడ తెలిపిన సంపాతి ఎవరు?
ఇక్కడ ఏమైనా ఇందాక నేను అన్నాను, కొన్ని సందర్భాల్లో వచ్చేటువంటి క్యారెక్టర్స్ కానీ వాళ్ళు కానీ వాళ్ళతో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ చరిత్ర కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇందాక మనం జటాయువు అనే పక్షిరాజు గురించి తెలుసుకున్నాం. సో సంపాతి అనేవారు అనేది జటాయువు యొక్క సోదరుడు అనమాట, అంటే పక్షి అవును కూడా. సో ఈ ఈ ఈ అంశాల గురించి లింక్లు మనం అర్థం చేసుకోవాలి. హనుమంతుని తల్లి పేరేంటి? అంజనాదేవి. హనుమంతుని తల్లి అంజనాదేవి. తండ్రి ఎవరు? హనుమంతుడు ఎలా పుట్టాడు? ఏ విధంగా ఆయన వారికి జన్మించడం జరిగింది? సో హనుమంతుని యొక్క శక్తి ఎలా వచ్చింది? హనుమంతుని చరిత్ర ఏంటి? హనుమంతుని యొక్క విధానాలు ఏంటి? హనుమంతుని యొక్క వ్యక్తిత్వ వికాస అంశాలు ఏంటి అనేటువంటి అంశాలన్నీ కూడా మనం ఇటువంటి క్వశ్చన్ నేపథ్యంలో తెలుసుకోవాలి. సో చాలా విషయాల్లో ఇందాక నేను చెప్పినట్టు జాగ్రఫీ అండ్ మ్యాథ్, గణితం చాలా అద్భుతంగా రామాయణంలో చెప్పబడింది. సో అందులోనే భాగంగానే ఇందాక మనం ఎన్నో చెప్పుకున్నాం. మనకి అక్కడ ఒక ప్రాంతం ఎంత ఉంటుందని చెప్పుకున్నాము. ఇక్కడ కూడా అలాగే రామాయణంలో చెప్పిన యోజనం అంటే ఎంత పొడవు, ఎంత పొడవు అనేదాన్ని యోజనం అనే విషయంలో చెప్తారు. అంటే పొడవును కొలిచేదాన్ని యోజనం, పొడవుని యోజనాల్లో చెప్పారు. సో పొడవు ఎంత, వెడల్పు ఎంత, అలాగే మనకు ఒక ప్రాంతాన్ని కొలిచేటువంటి అంశాలు ఇవన్నీ కూడా డీటెయిల్గా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. లంకలో సీతాదేవి ఉంచిన స్థలం పేరేంటి? అశోకవనం, అది మనకు తెలుసు. సో అశోకవనం అనేది ఒక ప్రత్యేకత ఏంటి? అశోకవనంలో ఉన్నటువంటి అంశాలు ఏంటి? అశోకవనంలో అనేక ఔషధ మూలికలు ఉంటాయి. అశోకవనం ఎంతో ప్రసిద్ధి చెందిన వనంగా చెప్తారు. కాబట్టి ఆ ఆ వనం యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం అన్నమాట. అలాగే తేనె సోకనోరు తీయనగున రీతి తోడనద్దమెల్ల దోచుకున్న గూఢ శబ్దములను గూర్చిన కావ్యంబు మోగ చెవిటి వాని ముచ్చటగును. ఎంతో అద్భుతమైనటువంటి పద్యం ఇది. సో ఇటువంటి అనేక పద్యాలు రామాయణాల్లో, అనేక రామాయణాల్లో ఉంటాయి. ముందుగానే అనుకున్నాం రామాయణం అనేది ఒక కావ్యం అంటూ, కావ్యం అంటే కవితల రూపంలో, పద్యాల రూపంలో చెప్పబడింది అనమాట. అలాగే అనేక రామాయణాలు ఉన్నాయి. ఇటువంటి పద్యాలు కవితలు చెప్తూ ఇవి ఏ రామాయణంలో ఉన్నాయని చెప్తారు, అడుగుతారు. అటువంటిప్పుడు కొన్ని రామాయణంలో ఉండేటువంటి ప్రత్యేకమైన పద్యాలని, ప్రత్యేకమైన అంశాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉండాలి. సో అటువంటి సందర్భాల్లో అది ఫలానా దాంట్లో ఉందని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే రావణుని సోదరులు ఎవరు, ఒక డైరెక్ట్ క్వశ్చన్ కాకుండా మనకు అనుకుంటాం, కానీ కన్ఫ్యూజ్ చేశారు. ఇందాక అనుకున్నాం కొన్ని రకాల పేర్లు కన్ఫ్యూజన్లో ఉంటాయి, సంస్కృతంలో ఉండొచ్చు, ఒకే రకంగా కనిపించవచ్చు. ముఖ్యంగా రాక్షసులకి ఉండేటువంటి పేర్లు చాలా కన్ఫ్యూజన్గా ఉంటాయి, దగ్గరగా ఉంటాయి. అటువంటి సందర్భాలు ఇలా ఆర్డర్లు ఇచ్చినప్పుడు వాటన్నింటిని కూడా మనం కన్ఫ్యూజ్ కాకుండా ఖచ్చితంగా ఒక అన్నింటిని కూడా ఫిక్స్ చేసే విధంగా వాటన్నింటి పేర్లు మనం స్పష్టంగా తెలుసుకోవాలి. అశోకవనం విధ్వంసం చేసిన సందర్భంగా హనుమంతుని చేతిలో సంహరించబడిన రావణుని కుమారుడు. చాలామంది జనరల్గా యుద్ధంలో యుద్ధంలో మరణించినటువంటి కుమారుడు ఇంద్రజిత్తు గురించి తెలుసు, కానీ అంతకుముందే అనేక సంఘటనలు జరిగినాయి. ఆయా సంఘటనలో అనేక మంది రావణుని కుమారుడు, రావణుని యొక్క సైన్యాధిపతులు పాల్గొన్నారు. వాళ్ళు ఎవరు అనేటువంటి విషయాలు మనం స్పష్టంగా తెలుసుకోవాలి. అశోకవనం విధ్వంస సందర్భంలో మరణించినటువంటి వ్యక్తి రావణుని కుమారుడు అక్షయ కుమారుడు అనేవాడు మరణించాడు. సో ఈ దీని యొక్క నేపథ్యం ఏంటి, ఈ సందర్భాలు ఏంటి అనేవి కూడా మనం స్పష్టంగా అర్థం చేసుకొని తెలుసుకొని లోతుగా వాటి మీద అధ్యయనం చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే రావణుని భార్య పేరేంటి? మండోదరి.
సో ఇటువంటి డైరెక్ట్ ప్రశ్నలు ఉన్నప్పుడు జనరల్గా వస్తే ఓకే. డైరెక్ట్ ప్రశ్నలు ఒకసారి మండోదరి ఏ రాజ్యానికి చెందిన రాకుమారి, తండ్రి ఎవరు, సందర్భం ఏంటి, ఇటువంటి అడగచ్చు. సో కాబట్టి ఆయా ఆన్సర్లు ఇప్పుడు నాలుగు ఆన్సర్లు ఉన్నాయంటే నాలుగు ఆన్సర్లకు సంబంధించిన నేపథ్యం ఏంటి అని కూడా మనం చాలా సందర్భాల్లో చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఆ విధంగా కూడా ఇక్కడ మనం కొన్ని అంశాలని చూడాల్సి ఉంటుంది. అటువంటి జనరల్ అంశాలు కూడా మనం చూసుకోవాలి. అలాగే రామరావణ యుద్ధంలో రాముని యొక్క రథ రాముని యొక్క రథసారథిగా ఉన్నది ఎవరు? మాతాలి. సో రథసారథులుగా ఎవరు పనిచేశారు, ఎవరికి ఎవరు రథసారథులుగా ఉన్నారు, వారి యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఆ టైంలో వాళ్ళే ఎందుకు రథసారథులుగా ఉన్నారు అనేక అనేటువంటి కొన్ని సాంఘిక, ఆధ్యాత్మిక, నైతిక అంశాలు కొన్ని ఉంటాయి. అటువంటి విషయాలన్నింటినీ కూడా మనం స్పష్టంగా ఈ యొక్క రామాయణం నుండి అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా మనం అధ్యయనం చేయగలిగినప్పుడు మాత్రమే దీని ఒక సంపూర్ణమైనటువంటి కావ్యమైనటువంటి రామాయణం నుంచి మనం అనేక రకాల ప్రయోజనాలు వ్యక్తిగతంగా, వ్యవస్థాపరంగా.